చెన్నై ఎయిర్పోర్ట్లో
ఓకే.
కంటైనర్ వచ్చింది. కంటైనర్ ఓపెన్ చేయగానే యాపిల్స్ వచ్చినాయి. పోలాండ్ నుంచి వచ్చినాయి.
పోలాండ్ నుంచి, వేరే కంట్రీ నుంచి.
1 మంత్ ట్రావెల్ చేసి వచ్చినాయి.
ఓకే. ఏం పాడవలేదు.
ఏం పాడాలా, షాక్ అయ్యి నాకు ఫోన్ చేశాడు. అంతే, 30 రూపాయలకి యాపిల్ కావాలంటే అంతే. అక్కడి నుంచి మళ్ళీ మన లోకల్ మార్కెట్స్ రావాల్సిన 1 వీక్ పడుతుంది. అవి తీసుకొచ్చిన తర్వాత మన టేబుల్ మీద ఒక 5-6 రోజులు పెట్టినా ఏం కాదు మీకు.
ఏం చేసుంటారంటారు వాటి మీద?
సేమ్ సేమ్ ఇదే ఫార్ములా.
స్ప్రే చేస్తారు.
స్ప్రే. మన దగ్గర కూరగాయల్లో చేసేది బ్రోమైడ్ అనేది. ఈ బ్రోమైడ్ అనేది ఏమీ లేదు, ఎలకలు చనిపోవటానికి మనం పెట్టే మందే బ్రోమైడ్.
బ్రోమైడ్. దాన్ని వెజిటబుల్స్ మీద కొడుతున్నారు ఫ్రెష్గా ఉండడానికి.
దాన్ని కొడతారు. మీరు, నేను దీని నుంచి చెప్తున్నాను కదా ప్రేక్షకులందరికీ, మీ ఇంట్లో పెంచుకుంటా ఉంటే కనుక ఎక్స్పెరిమెంట్ చేయండి. బెండకాయలు ముదిరిపోయేదాకా ఉంచి బ్రోమైడ్ స్ప్రే చేయండి, చూడండి అది నెక్స్ట్ ఇరిగిపోతుంది.
ఫ్రెష్గా కనిపిస్తాయి.
ముందు ఎరగదు, ముదిరితే అనుకుంటాం, దాన్ని స్ప్రే చేయండి. ఒక రోజున్నర తర్వాత మీకు అది ఇరిగిపోతుంది, లేతగా అయిపోతాయి.
సేమ్ బ్రోమైడ్ యాపిల్స్ దాని మీద కూడా వాడతారు.
Same formula is same, might be bromide and nearest to that, దాని దగ్గరగా ఉన్న ఫార్ములా.
ఓకే.
అంటే ఇది చేస్తే మీకు అప్పుడు తెలుస్తుంది మీరు ఎంత విషం రోజు మీరు లోనకి తీసుకుంటున్నారు.